Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీకు చాలా యూజ్ అయిన వీడియో అండి. ఇది తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏంటి దోశ అని అంటే ఇది సొరకాయ దోశ అండి. చాలా చాలా టేస్టీ, హెల్దీ, తర్వాత వెయిట్ లెస్ కూడా చాలా యూజ్ అవుతుందండి. వెయిట్ లెస్ చేసేవాళ్ళు, వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు ఈ దోశను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ దోశ ఎలా చేసుకోవాలి, ఏంటి ప్రాసెస్ అని చెప్తూ, సొరకాయ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఏంటి అని చెప్తూ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా మెత్తగా పువ్వులాగా ఎలా దోశను వేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అయితే వీడియోలో మొత్తం క్లియర్గా మెన్షన్ చేశానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీ వాళ్ళకి వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనకు కావాల్సింది అయితే ఒక సొరకాయ అండి. సొరకాయని వేర్వేరు ప్లేసెస్లో వేర్వేరులాగా లాంగ్వేజ్లో పిలుస్తారండి. మా దగ్గర అయితే సొరకాయ అంటారు, మన రాజమండ్రిలో అయితే ఆనపకాయ అలా పిలుచుకుంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరైతే ఉంటుందండి. మీ ప్లేస్లో ఏమని పిలుస్తారో నాకు కామెంట్ అయితే చేయండి. ఒక సొరకాయ తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోండి. నాకైతే హాఫ్లో హాఫ్ సరిపోద్దండి, నేను అంతే తీసుకున్నాను. చాలా ఇష్టపడి అయితే పిల్లలు తింటారండి. తర్వాత మనకు నచ్చంది కూరగాయలలో సొరకాయ ఒకటేనండి. అసలు చాలా నెగ్లెక్ట్ చేస్తాను సొరకాయని. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని తినడం వల్ల మన బాడీలో బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. మన బాడీ వేడిని తగ్గించగలదు ఈ సొరకాయ. Weekly two or three times అయితే కూరలో కానీ ఇలా వెరైటీస్ కానీ ఇంట్లో ట్రై చేస్తూ ఉంటే పిల్లలకు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారు. మా ఇంట్లో అయితే సొరకాయ చాలా అవాయిడ్ చేస్తారండి, అసలు తినరు. సొరకాయని ఆఫ్ తీసుకొని దాన్ని తొక్క తీసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక గిన్నెలో ముక్కలు తీసుకొని చూస్తున్నారు కదా, ఉప్మా రవ్వ అయితే ఒక కప్పు అయితే తీసుకుంటున్నానండి. చూడండి, మీరు ఉప్మా రవ్వ బదులు బియ్యం కూడా నానబెట్టి అయితే తీసుకోవచ్చు. మీకు ఎలా యూజ్ అవుతే అలా తీసుకోవచ్చండి. నేను ఇలా వెరైటీగా ఉంటుందని చెప్పేసి ఇలా తీసుకుంటున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ ముక్క కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను. చిన్న అల్లం ముక్క వేసుకున్నాను. తర్వాత ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటున్నాను. తర్వాత చూడండి, ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే నేను పెరుగు అయితే తీసుకున్నానండి. పెరుగు కూడా హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇందులో ఉన్నవన్నీ డైట్కి యూజ్ అయ్యేవేనండి. ఇందులో ఫ్యాట్ ఐటమ్స్ అయితే ఏవీ లేవు. కొంచెం ఉల్లిపాయ, అది కూడా ఏం కాదు, కొంచెమే కదా.
తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసి తర్వాత అందులో సాల్ట్ కూడా వేసాను, అది చెప్పలేదు మీకు. సాల్ట్ వేసుకొని బాగా మిక్సీ చేసిన తర్వాత మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా మెత్తగా పేస్ట్, మన దోశ బ్యాటర్ ఎలాగుంటుందో అలా మెత్తగా అయితే మనం మిక్సీ ఆడుకుందామండి. ఒక గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. ఈ సొరకాయ వల్ల మనం యూరిన్ యూరినల్ ప్రాబ్లమ్స్, తర్వాత కిడ్నీలో ప్రాబ్లమ్స్ కూడా చాలా మటుకు తగ్గుతాయండి. హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతాయని కాదు, కొంచెం కంట్రోల్ అయితే చేయగలం. అందుకనే సొరకాయ మన డైట్లో రెగ్యులర్గా కాకపోయినా weekly two or three times అయితే వాడుకోవాలి. మెత్తగా ఆడిన దోశ అదే ప్యాటర్న్లోని కొంచెం తినే సోడా, కొంచెం అంటే కొంచెం కంపల్సరీ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక్క పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. పదే పది నిమిషాలు నానబెట్టుకొని వెంటనే అయితే వేసేసుకోవచ్చు. బాగా నానింది పిండి అయితేని పది నిమిషాలు అయితే నానబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దోశలు అయితే ఎలా వేయాలి, ఎలా వస్తాయని చెప్పేసి మీకు చూపిస్తాను చూడండి. మీకు మీకు దోశ ప్యాటర్న్ కొంచెం లూజుగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేను కొంచెం తిక్కుగానే వేసుకుంటున్నాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయండి. అసలు ఎక్కడ విరగడం కానీ ఏది ఉండదు, అతుక్కోవడం కానీ సింపుల్గా ఈజీగా వచ్చేస్తాయి. మీరే చూడండి. తర్వాత దోశ వేసిన తర్వాత హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి ఎక్కడ ఏది మనం హీట్లో కాకుండా కొంచెం నార్మల్గా కాంచుకుంటే సూపర్గా ఉంటాయి. నేను హై హీట్లో పెట్టడం వల్ల మాడిపోయాయి అన్నమాట. మరీ అంత మాడలేదు, కొంచెం పర్లేదు. ఇలా మీరు రెగ్యులర్గా పిల్లలకి వెరైటీస్ ఇలా సొరకాయ రూపంలో చేసి పెట్టడం వల్ల చాలా ఈజీగా ఇష్టపడి అయితే తింటారండి. టిఫిన్లోకి పొద్దున్నే మార్నింగ్ టిఫిన్లోకి వేసి పెడితే వాళ్ళ బాడీలో కూడా యాక్టివ్గా ఉంటారు, డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటారు. మెయిన్గా ఇప్పుడున్న జనరేషన్ ఏంటి అంటే వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. దాని గురించి ఇలా మీరు రెండు డోసులు వేసి పంపించేయండి పిల్లల్ని, వాళ్ళు ఆఫ్టర్నూన్ వరకు ఫుల్ యాక్టివ్గా ఉంటారండి. ఇదైతే నేను పక్కగా రాసిస్తాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా వేసి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇదైతే చాలా యూస్ఫుల్ అండి. ఇందులో జీరో ఫ్యాట్ అయితే ఉంటుందండి. చాలా మినరల్ మినరల్స్ ఉంటాయి ఇందులో. చాలా చాలా హెల్దీ ఫుడ్ అనమాట. దీన్ని తీసుకోవడం వల్ల మీకు ఫ్యాట్ అనేది ఏది ఉండదు.
దాని గురించి సొరకాయ కంపల్సరీ మనం వారంలో రెండు మూడు సార్లైనా ఖచ్చితంగా తీసుకోవాలి. ఇష్టం లేకపోయినా ఇలాగ వెరైటీగా ఏదైనా చేసుకునైనా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే మూడు దోశలు అయితే మీకు వేసి చూపించానండి. ఎలా వస్తున్నాయో చూపిస్తున్నాను కదా, ఈజీగా మీరు వేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేనైతే ఒక మూడు దోశలు అయితే వేసుకున్నానండి. ఇందులోకి మీకు ఏది ఇష్టం ఉంటే ఆ పచ్చడి అయితే వేసుకోండి. నాకు నేనైతే పల్లీల చట్నీ అయితే చేసుకున్నాను. పిల్లలందరూ వెళ్ళిపోయాక మనస్ఫూర్తిగా కూర్చొని తినడం వల్ల మనం మధ్యాహ్నం వరకు యాక్టివ్ అయితే ఉండొచ్చండి. చక్కగా మనం పనులు చేయడానికి కూడా చాలా సాయం పడుతుంది. అందుకని చెప్పేసి మీకు నచ్చిన దోశలు వేసుకొని అయితే తినండి. నో ఫ్యాట్ దోశ అయితే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి. కంపల్సరీ అయితే మీకు నచ్చుతుందండి. మన ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఇది దోశ చాలా యూస్ఫుల్ అండి. బయట వెళ్ళిన వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా అయితే నేనైతే చేసి చూపించానండి. వెయిట్ లాస్కి, తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ దోశ అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఒకసారి అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.